హార్వెస్టింగ్ చేద్దాం మనం.
జాంకాయలు హార్వెస్టింగ్.
మంచిదేనా?
కలర్ వచ్చితే
ఇదో
కింద చూడు,
పండినట్టే.
కిందనే చేయాలా?
కింద కింద ఈ చెట్టు పర్వాలేదు, బాగుంది.
ఏందో ఒకట అరకేజీ మైన ఉన్నట్టుంది.
ఇది ఇంకా మాగలే నాన్న.
చూడు మా చూడు సారీ అర్థ
మా చూడు దీన్ని.
మీకు తెలీదా? ఓకే ఓకే, మా మాగింది, ఇంకొంచెం ఆగితే మేలు.
ఆగలా
కానీ రేపు కూలోళ్ళు వస్తే అయ్యి ఉండవు. ఇది కోసుకొని తినొచ్చు, ఇదైతే కోయొచ్చు.
పోయి తిను.
అర్థమ్మా కోసుకో.
ఇదా ఇదో డాడీ తిను. ఇంకా ఒకటి వస్తాను.
నేను ఫీల్ అవుతాను కోసిస్తున్నావా?
ఫీల్ అవుతాయని కాదు, నువ్వంటే లోపల ఎక్కువ ఉంది.
లవ్ ఎక్కువ అయితే ఫస్ట్గా నాకు ఇల్లేదుగా, నాకేం వద్దు పో. హలో, టేస్ట్ చాలా తీయగా ఉన్నాయి.
పక్కకి వెళ్తా. ఈమె
ఓడిగా కోయడానికి ఎంత కష్టపడుతుంది, అందుకే తినాలనేది.
పోయడానికి ఏం కష్టపడలేదు.
ఏం చిన్ను నీ తలకాయ ఎంత ఉంది జాంకాయ?
నీ తలకాయ
ఒక జాంకాయ తింటే కడుపు నిండిపోయిద్దే.
లంచ్ అవసరం లేదు.
జాంకాయ కోయడానికి ఇంత కష్టపడతావు అనుకోలేదు చిన్ను.
ఇది పచ్చిగా ఉంది
తిప్పమ్మ వస్తుంది,
తిప్పు అబ్బా, ఓవర్ యాక్షన్ చేయ కోయలేకపోయింది.
అందుకు.
కానీ కళ చెట్టు ఎవరేశారు?
అవే వచ్చింది.
నేనే.
ఇదే మొలిచిన ఈ రింగ్ టోన్ నేను తగ్గేదిలే అన్న. ఇదిగో ఇంకా నువ్వు వేసిన బత్తాకాయ చెట్టు చిన్ను. చేలో చిక్కుడుకాయలు కోయడానికి కూలోళ్ళు మాట్లాడడానికి చేనుకొచ్చి ఈ వరస్ట్గా ఉందని ఈ రోడ్డు, ఈ రో గుంతల్లో నడుచుకుంటా వెళ్తున్నాం. ఎద్దులతో కాడి దున్నుతున్నారు, పసుపు వేస్తున్నారు అక్కడ. పక్క జిల్లా నుంచి ఆయన డ్రిల్ మాస్టర్ గవర్నమెంట్ స్కూల్లో ఆయన వచ్చి ఇక్కడ పొలం చేస్తున్నారు. అరటి, పసుపు. ఈ సార్ ఇటు నుంచి వెళ్ళండి అమ్మా, ఇటు రూట్ ఉంది అంటున్నారు ఆ సారు. ఇటు షార్ట్ కట్ ఇటు బాగుంది రోడ్డు, ఇటు వెళ్ళండి అంటున్నారు.
తెలుసురా.
Okay right right.
నువ్వు
సాయంత్రం కానీ నా అర్థం ఒకటి
ఇందో.
ఇది బాగాలేదమ్మా, వేస్ట్ పక్కన పెడదాం. ఇది చూడు, ఇది బొక్క పెడుతుంది ఎందుకు?
ప్యారెట్ వచ్చి తింటుంది.
అది చూడు, అది మన పనస ఒకటి చిన్నది, మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు
పనస చిన్నగా కాదు, పిందె కూడా ఉంచాల.
అవును.
మొత్తం లేకపోయింది.
మొత్తం లేపుకెళ్ళిపోయారు.
మళ్ళా ఒక సంవత్సరానికి
ఆయన ఏం మనుషులే మొత్తం దూసుకెళ్ళిపోయారు.
ఏం బతికి.
అందుకే ఆ కాయ చూస్తున్నా.
నేను తెలియక ఇంకొకటి ఏం చేసింటే అప్పుడు నా ఐడియాతో ఇది పెట్టినా, ఇదా ఇంకోటి ఇట్లా ఇట్లా కొంచెం ఎక్కేది పెట్టింటే బాగుండు. ఇది ఇట్లా కొంచెము లావుగా కొట్టింటే అది కొట్టిన చూడు ఇంతకుముందు ఇక్కడ ఒకటి ఇది ఈ మూల
సపోర్టా? ఇప్పుడు నేను ఎక్కాలా ఇది? అదేం లేదు.
సూపర్ మ్యాన్ లేకపోతాడు.
ఇంత పోయినసారి ఈడ పట్టుకొని ఎక్కిన, ఇప్పుడు అవి లేవు, ఇప్పుడు అవి అడ్డం ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ సంవత్సరం వస్తుందా మళ్ళీ తిను. అసలు తింటా బాగుంది, అసలు బాగాలేదు అది.
బాగుంది బాగుంది.
అంత ఆడ పెద్దది ఉంది పైన
ఇంతో ఆడ కనపడలేదా?
చెట్లు పెద్ద వాళ్ళు చేసిన పాపం కష్టం,
ఇంకా మనం చేయలేదా?
మనం చేసిన కష్టం చెట్లు పెద్ద చేసింది పాపం పెద్ద.
అందుకే ఈ సంవత్సరం డబ్బులు తీసుకోకుండా పాపం అంటున్నా. వాళ్ళకి లాభం వచ్చినప్పుడు మనకి ఇస్తారా అన్న?
ఎందుకు మన చెట్లు నీళ్ళు కట్టినందుకు ఇరవై వేలు వేయాలి, పదివేలు వేయాలి నెలకు. ఎండాకాలం ఇప్పుడు నీళ్ళు కట్టి ఎవరు కడతారు?
చిన్న
చెప్పు.
ఆ చెట్ల బాకు కరెంట్ ఉంది, వచ్చేస్తుంది.
ఇప్పుడు నేరేడుకాయ చెట్టు ఎక్కుతా.
అవి ఉండవు ఉన్నాయి నువ్వు
ఏం ఎక్కడు ఇంకా నాన్న, ఏం బాగా అలవాటు అయిపోయింది.
బాగా
మన చేతిలో ఒకటి పెడాడు కాబట్టి ఫ్రూట్స్.
అవునమ్మా,
ఎక్కు ఎక్కు ఎక్కు.
ఏం ఎక్కాక నాన్న, రాయి పెట్టి కొత్త వస్తాయి.
కింద పంటుంది అన్ని కింద పడినాయి.
ఏ నేరేటికాయలు ఇగో చిన్న ఇదిగో పట్టుకో.
ఇంకా ఏరుకోండి.
ఏ ఏరుకోండి కింద పడి.
చిన్నప్పుడు కింద పడిన ఇట్నే గాలి వానకి ఏరుకునే వాళ్ళం. మా మా పోలీస్ క్యాంపులో
అందుకే నీకు చెట్టు చెట్టు వేసినాం, ఏరుకో.
కొన్ని ఇళ్ళ చెట్టు చెట్టు ఎక్కి ఎక్కి కోసుకుంటే ఇప్పుడు పట్టుకో.
బా అమ్మ అదృష్టం బాగా కానొస్తుంది కళ్ళకి.
అమ్మకి సైట్ లేదు.
కోసం ఇంట్లోకి పోతుంది వచ్చినందుకే
చెట్టు ఎక్కాలా?
ఏం అవసరం లేదు.
ఆ కొమ్మ పట్టుకో, ఈ కొమ్మ కలా.
కళ్ళు పడతాయి.
ఏ ఇప్పుడు అది ఆ కొమ్మ పట్టుకునే నేను,
నీకే ఇచ్చే నీకే ఇచ్చే నాకు వద్దు కానీ
కొమ్మ పట్టుకునే నేను కోసుకునేది నువ్వా?
కోసం ఎందుకు ఊరికే దానికి కొట్లాడుతుంటావు.
కోసేసి నువ్వు నట్లేసుకుంటే ఇదిగో నీకోటి నాకు.
నేనేం వేస్తాను వద్దు నాకు ఇది అంతే
నువ్వు హట్ చేసినావు నాన్నని.
పని అవుతుంది. సరే
చిన్ను ఇదేం చెట్టు చెప్పు.
సపోటా చెట్టు
బా ఇదేం చెట్టు చెప్పు.
ఉసిరి చెట్టు
మా డాడీ చెప్పాక కాదు,
దీనికి ఫ్రూట్ కనెక్షన్
ఇది సపోటా.
వెళ్తా
ఎందుకు అలా ఎన్ని రకాల మొక్కలు వేసావు? ఒకప్పుడు ఈ పొలం ఎలా ఉండేది కలా? చూస్తే భయం అనిపించేదా?
మనం ఈ ప్లేస్లో తీసుకున్నాం ఇంటి దగ్గర.
అసలు నీళ్ళు ఎలా కట్టేవాడు, ముళ్ళులో కుచ్చుకుపోతా దేవుడు తెలుసా? అలా ఉన్న పొలాన్ని ఇలా మార్చేసావు కలా. ఫస్ట్ నుంచి ఈ పద్దెనిమిదేళ్ళ నుంచి నీ వెనక ఒక వీడియోగ్రాఫర్ని పెట్టుకుంటే నీ కష్టాన్ని వీడియో తీసాడు కదా, నువ్వు చేసే కష్టాన్ని. కలా ఇవి పుల్ల రెగ్గాల చెట్టా? అవేనా? ఏం లేవేంటి?
లేవు ఇప్పుడు.
వాళ్ళు కోసుకెళ్ళిపోయినాను.
అదే నేను చెప్తానులే, నేను ఎప్పుడన్నా అది ఏం చెప్తుంది
ఏ చెట్టు పొలా ఇవి? కుంకుడుకాయ చెట్టు. ఏం చెట్టు ఏం చెట్టు అంటున్నా?
ఆయనకు తెలుసా లేదా అని నాన్న టెస్ట్ చేసింది.
అదే ఇదంతే
షాంపూ అంటావు, కుంకుడుకాయ.
అదేనా కదా?
అదే అది అటు బాగుంది కదా
ఇదే ఇదానికి బాగుంది. ఇది ఇది కొట్టే కొట్టుకుంటే ఎక్కొచ్చు ఎప్పుడైనా కాసినప్పుడు.
కుంకుడుకాయ చెట్టేనా ఇది?
ఊగాసేదంటే నాకు తెలుసుగా.
ఈ ఒక్క చెట్టు కొట్టుకుంటే అడ్డం దారుణంగా ఉంది చెట్టు కానీ.
ఈ చెట్లమ్మటి పుట్లమ్మటి తిరుగుతాయి ఎప్పుడు?
నాకు ఇష్టమైనది అది.
నీకు ఇష్టమా?
ప్రకృతి అంటే ఇష్టం.
ప్రకృతి అంటే ఇష్టమా?
భూమి అంటే
చిన్న ప్రాణం అని చెప్తుంది భూమమ్మ అంటే ప్రాణం. చిన్నప్పటి నుంచి చెట్లమ్మటి తిరుగుతా? చేలన్న చెట్లన్న ఇష్టమా? మీ నాన్న కోసం తిరుగుతావు, నీ కోసం ఇష్టంగా తిరుగుతావు, మీ నాన్న కోసం తిరుగుతావు?
ఫస్ట్ మా నాన్న కోసం తిరుగుతున్నా, అది మా నాన్న నాకు ఇష్టంగా మారిపోయింది. అది కథ. మా నాన్న ఇష్టం నాకు ఇష్టంగా మారిపోయింది మా నాన్న చనిపోయిన నుంచి.
మీ నాయన మీ నాయన చనిపోయిన నుంచి ఇష్టంగా మారిందా?
లేకపోతే నాకు పొలం అంటే మా నాన్న
ఉత్తేసా
రమ్మంటే ఏం పని లేదు అనుకుంటున్నాను.
చిన్నప్పుడు పొలాన్ని రమ్మంటే తిట్టుకుంటా ఉంటావా?
ఇప్పుడు ఉతేసిస్తున్నట్టు స్కూల్ పోయి మళ్ళీ హ్యాపీ కావాలి నీకు అమ్మ.
కూలి మళ్ళీ ఎమ్మటి ఆడికి రావాలనా
తింటుంటా
కొని వేచి
ఇప్పుడు?
నాలుగు గంటలకు మా నాన్న డ్యూటీ అయిపోతుంది. మళ్ళా నాది కాలేజీ అదే అయిపోతుందిలే స్కూలు నాలుగున్నరకు అంత ఇంకా పంది అంటాడు.
నువ్వు తిట్టుకుంటా ఉంటా?
ఇంకా ఏంట్రా నాయన ఈ బాధ పొలానికి, నేను బయట చెప్పకుండా లోపల తీసుకుంటాను ఏమనలేను కాబట్టి మా నాన్న.
ఉత్తేసన్నా పాపం బయట చెప్తా.
అది ఇప్పుడు ఇష్టంగా మారిపోయిందా?
అది ఇష్టంగా మారిపోయింది నాకు ఇష్టంగా. పొలంకి మా నాయన చెప్పడం అసలు నేనే రా పొద్దున సాయంకాలం వచ్చి పోమన్నా రోజు వచ్చి పోతా డైలీ. అదొక అలవాటు అయిపోయింది. చాలు.
వాగు వాగు చూద్దాం.
ఎమో ఎమోషనల్ ఎక్కువ అవుతుంది.
ఎమోషనల్ ఎక్కువ అయితే మీ నాన్న పైనుంచి వస్తాడనా?
అవి ఒళ్ళుతాయి ఒకసారి అట్నే ఒక ఆయన పోయి కింద పడినది
వాగులోంచా? వాగులోకా?
మే ఏంది ఇంత పెద్దగా ఉందా?
జీరా కాదు ఓ అబ్బా పెద్దగా కింద ఇక్కడ నీళ్ళు లేవు.
చుట్టూ వాగే మంచిగా చెట్టు
అవి బాగా పోకూడదు ఒళ్ళుతాయి.
ఇంకా పట్టుకుంటున్నాను.
చిన్న
నేను పట్టుకుంటే మళ్ళీ నేను కరువు అయితే నేను ఉండలేను.
అయితే నేను పడిపోతా.
దాన్ని అది కింద ఒలుతాయంటే ఏం తమాషా అనుకున్నా, కింద ఈ మెత్త జారుంటాయి కదా, అవి ఒళ్ళు కింద పడితే అంతే అయిపోయాయి స్పాట్, మళ్ళీ తిరగలేదు.
ఏ సూపర్ మ్యాన్ ఇలా పైకి లేచేమో.
అంత సీన్ లేదు తలక వస్తామని. ఇంతో ఈ జానపళ్ళు
జానపల్ల
ఇంకా రాలేదు.
మేడి చెట్టు
దా ఇక్కడ ఇంకో చెట్టు చూపిద్దాం కానీ ఇంకో చెట్టు నీకు తెలియని ఇంకా మూడు నాలుగు చెట్లు వేసేసాను.
ఈ పద్దెనిమిది ఏళ్ళ తిరిగి తిరిగి యాసిడ్కి వచ్చిందిలే, నాకెందుకు తెలియదు.
ఏ చెట్లు ఉన్నాయి చూపిస్తాను.
ఒకటి చెప్పు చాలు.
ఎలా రెండున్నర అయింది కదా, ఆకలి వస్తుంది.
అదే ఏం చెట్టు చూపిస్తాను చెప్పిన
మేడి చెట్టు ఇది.
దీనికోసం వచ్చిన ఇంకా రెండు చెట్లు వేసిన, అది అక్కడ ఒకటి ఉంది, నీకు తెలియదు కదా అని అదే ఎప్పుడైనా చూసుకుంటే అదొక్క చెట్టు కాదు మా ఇంకోటి కానీ ఉంది అని ఇది ఇంకోటి ఉంది చూస్తాను.
నేరేడు చెట్టు ఇక్కడేసావా? ఎక్కడెక్కడ ఏమి తెలియదు, ఎన్ని సంవత్సరాల నుంచి వల్ల.
ఊరికి ఎందుకు అయ్యా తిరుగుతాయని ఇంకా అక్కడ అక్కడ చూడాలి.
ఉమ్.
ఇందో
మేడి చెట్లల్లో పైకి రావట్లేదే.
చెట్లలో సాగిపోయింది పాపం.
నేరేడుకాయనా ఇది కూడా?
అదో అదే తెచ్చిన అదో ఇంకొకటి ఉంది అది.
ఓకే.
అది కాదులే, అదే అదే అక్కడ అమూలకు ఉండాలి. ఇంకొకటి
ఉమ్.
వీడు రోజు కొంచెం కోసుకుంటూ కోసుకుంటూ పోతున్నాడు దొంగ నాకు
ఏంటిది?
కింద వాడు.
ఆహా.
చూడు ఆడుంది చూడు. ఏం చేస్తుంది నిన్న నాకు మొహాన్ని వేసింది
నేతలు ఉండలే, మా నేతలు ఉండలే కదా
ఏ ట్రైన్ వస్తుంది, అది మిస్ అవ్వచ్చు. ట్రైన్ గుడిసా?
గోడిస్తుంది
గుడిసెలు
అక్క కుట్టనికి అక్క అయితే ఏం చేయాలి అక్క? ఎవరు నన్ను పిలుసు ఎవరు నన్ను పిలుస్తున్నాం అక్క?
ఉండలే
మటికాయలు, ట్రైన్, రైల్వే ట్రాక్.
కాదు నాకు
చిన్న పిల్లవా?
అదే అంతా అది
అతి ఆకు
వీడియో అంతా.
కాళ్ళని ఏం చేసుకుంటావు? నాకు
ట్రైన్ ట్రైన్. కాదు కలాదురు.
తినలేదు ఊరికే తొక్కు.